వద్దాం. మానవుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో శ్రేష్టమైన వాడని, తెలివైన వాడని, ఇంతటి తెలివైన ప్రాణి ఇంక ఏ ప్రాణి లేదని, చివరి జన్మగా మానవుడు వచ్చాడని మనం ద్వైత, అద్వైత, విశిష్ట అద్వైతాల్లో తెలుసుకున్నాం. ఇటువంటి ఉత్తమమైనటువంటి జన్మముకి దుఃఖం ఏంటికొచ్చింది, ప్రాణ భయం ఏంటికొచ్చింది, భ్రాంతి ఏంటికొచ్చింది అనే విషయమే మనకు తెలియబడవలసినటువంటి సత్యం. కావున మన యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఇందాక మన ఓటేరి కృష్ణ గారు చెప్పినట్టుగా, నేను ఎందుకు పుట్టాను, ఎందుకు పెరిగాను, ఎందుకు చావాలి అనే పదము మానవుడికి ఆధ్యాత్మికంగా ఆలోచించేయాల్సినటువంటి జిజ్ఞాస లక్షణం. ఈశ్వర్ కూర్చున్నాను, జిజ్ఞాస లక్షణం. కానీ ఏమి తెలుసుకోవాలని మనం ఇక్కడికి వచ్చామో, నేను ఎట్టా పుట్టాను, ఎట్టా గిట్టాలి, పుట్టుకు గిట్టుకు మధ్యలో ఉన్నటువంటి కీలేమి, అది తెలుసుకోవాలని ద్వైత, అద్వైత, విశిష్ట అద్వైతాల నుంచి పడి లేచి అచల గురువు దగ్గర చేరినటువంటి శిష్యుడు, ఎరుకుతో ఉన్నటువంటి శిష్యుడు ఇతను అంటూ ఉన్నాడు, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, నేనే బ్రహ్మ, నేనే బ్రహ్మ, నేనే బ్రహ్మ అని నాలుగు వేదాలు చెబుతూ ఉన్నాయి కదా స్వామి. నేను బ్రహ్మ. మరి నేను బ్రహ్మ అయినప్పుడు భౌతికంగా ఉన్నటువంటి పరమాత్మ ఎవరు? శివుడు, విష్ణువు, బ్రహ్మ, త్రిమూర్తులు ఉన్నారు, మతత్రయ గురువులు ఉన్నారు, శ్రీమద్వాచార్యులు, రామానుజాచార్యులు, ఆది శంకరాచార్యులు ఉన్నారు, దేహాన్ని పరిశీలన చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా మనం పరిశీలన చేసినప్పుడు ఏది కరెక్టు, ఏమి చేస్తే నేను లేకుండా పోతాను, నేను ఏమి తెలుసుకోవాలి అనే తపనతో వచ్చినటువంటి శిష్యుణ్ణి గురువు గారు దగ్గర తీసుకొని చెబుతూ ఉన్నాడు, నాయనా శిష్య, ఎరుక అంటే తెలివి. ఈ తెలివితోనే అన్నీ తెలుసుకుంటూ ఉన్నావు. ఈ తెలివి లేకపోతే ఏమీ తెలుసుకోవడానికి వీలు లేదు. ఎరుక అనేది భాష వచ్చి తెలంగాణ భాష. ఎరుక అంటే తెలివి అని. ఈ తెలివి ఉంటేనే అన్నీ తెలుసుకుంటున్నావు. ఈ తెలివి లేకపోతే ఏమీ తెలుసుకోలేవు. ఇందుకు ఈ తెలివే బ్రహ్మమా?
ఎరిగేటువంటి వస్తువు బ్రహ్మమా, లేదు భౌతికంగా కనబడేటువంటి వస్తువు బ్రహ్మమా? ఏది నిజ దైవం? ఏ దైవాన్ని నేను తెలుసుకుంటే ఈ భ్రాంతి రహితమవుతుంది అనే తపనల చేత శిష్యుడు అచల గురువుని ఆశ్రయించి, నాయనా నువ్వు ఏ విషయాన్ని అయితే తెలుసుకోవాలని వస్తున్నావో, ఎరుకే ఈ దేహం, ఎరుకే ఇంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు. ఈ వర్ణాలన్నీ ఎవరు పెట్టారయ్యా? బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర అనే నాలుగు జాతులు అప్పుడు కల్పించారు. అది కల్పితమే. అంతటితో ఆగారా? నాలుగు జాతులు ఆడకాకుండా మళ్ళీ రెడ్లు, నాయుళ్ళు ఇట్లా మాదిరిగా ఎన్నో మతాలు, ఎన్నో కులాలు ఏర్పించుకున్నారు. ఇవన్నీ ఎవరు ఏర్పించుకున్నారు? బాగా ఆలోచన చేయి నాయన శిష్య. ఈ తెలివిని, మానవుడికి ఉన్నటువంటి తెలివిని జీవిత పరమార్థానికి కాకుండా ఈ విధంగా కృత్రిమంగా ఏర్పించుకున్నారే కానీ ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులు. ఇక ఆశ్రమములు ఎన్ని రకాలు ఉన్నాయి? ఒక రకమైన ఆశ్రమములు ఉన్నాయా? ద్వైత, అద్వైత, విశిష్ట అద్వైత ఆశ్రమములు ఉన్నాయి, సన్యాసాశ్రమములు ఉన్నాయి, వానప్రస్థ ఆశ్రమములు ఉన్నాయి, గృహస్థ ఆశ్రమములు ఉన్నాయి, ఎన్నో ఆశ్రమములు ఉన్నాయి. ఇవన్నీ ఆశ్రమములు తనంతట పుట్టినవి కావు నాయన. నీ ఎరుకే ఇంత పనిచేసింది, నీ ఎరుకే వర్ణాశ్రమములు నేర్పించుకున్నది, నీ వరికే నీ ఎరుకే దైవములు నేర్పించుకున్నది, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులు. మరి ఈ శృతులు ఎట్లొచ్చాయి? తనంతట పుట్టాయి ఆ శృతులేమన్నా? శృతులను ఎవరు రచించారు? వ్యాస భగవానుడు వేదాలను రచించినట్టుగా మనకి ఆధారాలు ఉన్నాయి. వేదాలు ఒక మానవుడే సృష్టించాడా, లేకపోతే తనంతట అయ్యే వచ్చాయా? ఒక మానవుడే సృష్టించాడు. ఇది మనకు సత్యం బాగా తెలియపడింది. వెరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులు. చివరికి నువ్వు నేనని అంటున్నది ఎవరు? అక్కడ ఉన్నది పరిపూర్ణ దయానిధి వై హరిస్వామి, ఇక్కడ ఉన్నది నిర్భయానంద మోహన్ రెడ్డి స్వామి అని అంటున్నది ఎవరు అంటే ఎరుకే. కాబట్టి ఈ ఏ విషయం అయితే సర్వాన్ని ఎరుగుతూ ఉన్నదో ఈ ఎరుక, దీన్ని నువ్వు తెలుసుకోవాలి. ఈ ఎరుకును ఎరిగేటువంటి వస్తువ ఇంకొకటి ఉన్నది. అన్నీ నాకు తెలుసును అన్నది ఎరుకే, నాకు ఏమి తెలియదు అన్నది ఎరుకే, నేను అజ్ఞానిని అన్నది ఎరుకే.
సామాన్లు కొన్ని తీసుకొని నేను వీటికి వస్తాను, మీరు పోదారంటారు. ఆయనకు బస్సు ఉంది ఐదు, ఇక్కడ నాలుగు గంటల ఐదుకి మనం కార్ తీసుకుంటాం కదా.
పోదాం.
మోహన్ రెడ్డి సార్ ఆయనకు ఒక ఐదు నిమిషాలు వస్తే వెళ్ళిపోతా ఉంటా. మళ్ళీ నువ్వే తీసుకో,
ఆయన సామాన్ తీసుకుని బస్సుకి వెళ్ళిపోమన్నావా?
ఓకే,
మళ్ళీ నువ్వే తీసుకో, ఇబ్బంది లేదు.
కూర్చో ఒక నిమిషం. కావున మనకి ఇంకొక విషయం చెప్పేసి నేను త్వరగా ముగుస్తాను. నేనైతే ఐదు నిమిషాలే తీసుకోవాలని నేను అనుకున్నాను, గురువు గారు చెప్పాడు కాబట్టి కొంతసేపు మాట్లాడాల్సి వచ్చింది. విషయం పైన ఎరుక గురించి మనం అనుకున్నాం. ఓటేరి కృష్ణ గారు చెప్పిన విషయం పైన మనం మాట్లాడుకుంటున్నాం అంతే. మంది సాంగోపాంగంగా ఉండాలి వ్యవహారం, అంతేగాని భిన్నంగా ఎక్కడా కూడా ఉండకూడదు. మనకి పీలేరు నుంచి వచ్చినటువంటి చిన్నరెడ్డప్ప స్వామి గారు దూరం నుంచి వచ్చారు, వెళ్ళాలంట.
మళ్ళా కూడా ఎత్తేస్తాను, మళ్ళా కూడా ఎత్తేస్తాను, ఎత్తి వచ్చాక మళ్ళీ.
కాబట్టి ఆయనకి అవకాశం ఇచ్చి తదుపరి పేర్లు ఎట్లా ఉన్నాయో అట్లే పిలుస్తాం. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా సిద్ధాంతం మాత్రం అదే. ఎందుకంటే కార్యక్రమం క్రమంగా జరగకపోతే కార్యం అక్రమం అయిపోతుంది. ఒక అక్షరమే తేడా. మేము కార్యక్రమానికి వెళ్ళొచ్చాము అంటాం, కార్య అక్రమానికి వెళ్ళొచ్చామని ఎక్కడా కాదు ఎవరు చెప్పరు. కారణమేమి? కార్యక్రమానికి పోయి వచ్చామంటే అక్కడ కార్యాన్ని క్రమంగా చేశారు అని అర్థం. ఏ పదంలో మనకు అర్థం దాగి ఉంది. అట్లేకుండా ఎట్లంటే అట్టు వెళ్ళిపోతే కార్య అక్రమానికి పోయి వచ్చినామని పదం వాడాల్సి వచ్చి ఉంటుంది, మనం కొత్త పదం రాసుకోవాల్సి వస్తుంది. కావున ఇంతటితో నా విషయాన్ని ముగిస్తూ, ముగింపు రాలేదు కథకి, పూర్తిగా చెప్పడానికి సమయం లేదు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. సద్గురు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.